Hey, what is up guys, welcome back to my channel. What's up? So guys, I'm back with another video. So యాక్చువల్గా ముచ్చట ఏంటంటే నేను ఇప్పుడు లేచిన. సో ఇప్పుడు జిమ్కి కూడా పోవాలి, తగడగా రెడీ అయ్యి. సో యాక్చువల్గా ఈ వీడియోలో ఏంటంటే మొత్తం ఆర్మ్స్ వర్కౌట్ ఒక మాస్టర్ క్లాస్ ఇస్తా. ఒక బిగినర్ కానీ ఎవరైనా ఆర్మ్స్ని ఎట్లా ట్రైన్ చేయాలో అంతా నేను క్లియర్గా చెప్తా. అవుతుంది ఏంటంటే సో ఇప్పుడు రెడీ కావాలి. అండ్ అడగడం మర్చిపోయినా, ఎట్లున్నారు అందరూ? సో అది కూడా కమెంట్ చేయండి. సో మనమైతే ఇప్పుడు రెడీ అయ్యి జిమ్కి అయితే పోదాం. అండ్ ఇప్పటికే చాలా లేట్ అయింది. సో టకటక రెడీ అయ్యి మనం చకచక వెళ్ళి టకటక వర్కౌట్ ఇద్దాం. Let's go.
So guys, warm up అంతా కంప్లీట్ అయిపోయింది. సో వార్మప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం వచ్చినాం ఇక్కడికి క్లోజ్ గ్రిప్ బెంచ్ ప్రెస్కి. సో క్లోజ్ గ్రిప్ బెంచ్ press ఎందుకు కొడుతున్నాడో క్లియర్గా చెప్తా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం కొడదాం. సో గైజ్, మనతో ఉన్నాడు సాయిత్. సాయిత్ హాయ్ చెప్పు సాయిత్. సో మన స్పాటర్ అనమాట, మనతోనే అయితే వర్కౌట్ ఇప్పటికి. సో చెప్తా అంతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే క్లోజ్ గ్రిప్ నుంచి స్టార్ట్ చేద్దాం. హ్యాండ్ షాట్ ఆల్రెడీ 3 సెట్స్ అయిపోయినాయి, fourth set. Let's go. 2 clean.
7. Come on, come on, come on, up, up. Up, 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 up. 7, 7.
ఇంకొకటి.
Up, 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 up. So, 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 up, up.
అమ్మా చినిగి స్టార్ట్ అయింది. సో గాయ్స్, ఈ అన్నయ్య తన్వీర్ అన్న మొన్న 2 కాంపిటీషన్లు ఆడిండు అన్న. ఎన్హాన్స్డ్ కాంపిటీషన్స్ ఆడి 5th వచ్చిండు. ఎన్హాన్స్డ్ అన్న న్యాచురల్ బాడీ బిల్డింగ్. సో అట్లా ఉంటుంది మరి మా జిమ్లో అయితే. సో అన్న ఏమైనా చెప్పాలనుకుంటే you can share your knowledge.
నీ దగ్గర ఉన్నాయి కదా నాలెడ్జ్.
అరే మా కాడ నాలెడ్జ్ ఉన్నాయి, అన్నకాడ ఫిజిక్ ఉన్నాయి, అన్నకాడ కూడా నాలెడ్జ్ ఉన్నాయి, అలా ఏం లేదు. కానీ రా సాయిద్,
దా, దా, దా.
మీరు ఇన్స్టాగ్రామ్లో ఎన్ని ఫోటోలు తీసా అన్నిటి వెనక ఈ అబ్బాయి ఉన్నాడు. ఈ అబ్బాయి చాలా మంచి అబ్బాయి, పెళ్లి చేయాలి తొందరగా ఈ అబ్బాయి.
ఇప్పుడే చేసుకునే ఆలోచనలు లేవు మాకు.
సాయిత్ యాక్చువల్గా ఫ్యాట్ లాస్ చేసిండు, చాలా ఎక్కువ ఉండే అంటే బాడీ వెయిట్. సో మంచిగా డ్రాప్ చేసిండు, చాలా ఏమంటే ఇంకా లీన్ అయ్యిండు, ఇంకా లీన్ అవుతాడు కూడా. సో నేను ఎట్లున్నా అట్లా ఉన్నా, దున్నపోతు లెక్కన ఉన్నా నేను. సో చేయాలి ఇప్పుడు, let's go. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం స్కల్ క్రషర్స్ అండ్ కొడితే కేబుల్ పుష్ డౌన్స్ కొట్టాలి ట్రైసిప్కి. సో మళ్ళీ బైసిప్లో కలుద్దాం, let's go.
సో గైజ్ చూసిల్లు కదా, సో ట్రైసిప్ వర్కౌట్ కంప్లీట్ అయింది. సో బైసిప్ వర్కౌట్ కూడా స్టార్ట్ చేసేసిన with compound workout. So బైసిప్లో compound workout చినప్సే. So నేను చినప్స్ నుంచే స్టార్ట్ చేస్తా. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే సపోర్టెడ్ డంబుల్ కర్ల్స్. సో చూపిస్తా మీకు ఎట్లా కొట్టాలో ఏందనేది. సో నేను సపోర్టెడ్ ఎందుకు కొడతా అంటే ఎప్పుడైనా మనం బైసిప్ కొట్టేటప్పుడు టిల్ట్ ఇస్తూ ఉంటాం. సో కొంచెం ఎక్స్టర్నల్ ఎనర్జీ జనరేట్ చేస్తాం. సో బై that కొంచెం కొంచెం ఏమంటారంటే చీప్ ట్రెప్స్ అయితే, సో కొంచెం ఆ చీప్ ట్రెప్స్ని తగ్గిద్దామని సో సపోర్టెడ్ కర్ల్స్ అయితే కొడతానా. ఎప్పుడైనా బైసిప్ కర్ల్ కొట్టేటప్పుడు జస్ట్ ఇట్లా టిల్ట్ చేయడానికి చూడండి, ఇట్లా లోపలికి రొటేట్ చేయడానికి చూడండి, ఇది కొంచెం ఎక్కువ కాంట్రాక్షన్ ఇస్తుంది. సో చాలామంది బిగినర్స్కి బైసిప్కి ఈ వర్కౌట్ చేస్తే బెస్ట్, ట్రైసిప్కి ఈ వర్కౌట్ చేస్తే బెస్ట్ అంటాం. కాకపోతే ఆ వర్కౌట్ చేసేసరికి మనకి సరిగ్గా యాక్టివేషన్ ఉండదు. సో నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఏంటంటే ప్రతి షార్ట్ మజిల్ అంటే బైసిప్ ట్రైసిప్కి ఒక కాంపౌండ్ వర్కౌట్ నుంచి స్టార్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ బైసిప్కి చినప్స్, ట్రైసిప్కి close grip bench press. So ఇలా చేయడం వల్ల ఏమైందంటే ఒక స్టార్టింగే ఒక మంచి స్టిమ్యులస్ అండ్ యాక్టివేషన్ ఉంటుంది. సో దాని తర్వాత ఒక 2 ఐసోలేషన్ వర్కౌట్లు చేస్తే అప్ టు ఫెయిల్యూర్ ట్రైన్ అవుతుంది. సో ఒక మంచి ట్రైనింగ్ అయిన ఫీలింగ్ వస్తుంది, మంచి ట్రైన్ కూడా అవుతుంది. సో అది ముచ్చట.
మనం ఇంటికి వెళ్తున్నాం. ఆర్మ్స్ చిత్కా బాగా చేసినాం మనం. అండ్ కొంచెం చిన్న ఫోటోషూట్ జరిగింది అండ్ కొంచెం రీల్స్ కూడా తీయడం జరిగింది. Because నా ఇన్స్టా ఆడియన్స్ అడుగుతుర్రు, బ్రో వీడియోస్ అప్లోడ్ చేస్తలేంది అది అని. సో చేస్తా ఏంటంటే కొంచెం షెడ్యూల్ హెక్టిక్ ఉంటేనే నేను కొంచెం టైం తీసుకుంటా. నేను టైం తీసుకున్నా అంటే ఒక కిరాక్ కాంటెంట్తోనే వస్తా, as you all know. So మనమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. హాఫ్ అన్ అవర్ టైం ఉన్నది. సో ఈ హాఫ్ అన్ అవర్లో నేను చాలా వర్క్ చేయాలి. ఇప్పుడు మీల్ ప్రెప్ చేసుకొని అండ్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి. So guys welcome back. ఏంది మరి వీడు ఏడుకు వచ్చిండు అనుకుంటా. సో యాక్చువల్గా ఏంటంటే నేను ఫోర్ట్ వరంగల్కి వచ్చిన. సో మీ అందరు తెలుసు నా John Robin bye. So Robin bye Hyderabad నుంచి వచ్చిండు. ఇక నేను తిరగాలే, ఇక కలిసే టైం కూడా దొరకలే. సడన్గా నాకు వెళ్ళాలనిపించింది. ఆఫ్టర్నూన్ వచ్చేసిన ఆఫీస్ నుండి.
సో చలో జాయింగే బాయ్ అంటే చలో జాయింగే అన్నాడు. సో వచ్చేసినాం. సో వచ్చి ఇట్లా చిన్న ఇట్లా వ్లాగ్ తీస్తున్నా మీ అందరి కోసం. సో కొంచెం ఫోటోషూట్ కూడా చేసినాం. ఆ చెట్టు మీరు చూసే ఉంటారు, అక్కడ చెట్టు నాకు ఎస్థెటిక్ కనిపించింది. సో రాబిన్ బాయ్ దగ్గర ఐఫోన్ కూడా ఉన్నది. సో నేను చాలా ఫోటో హాలిక్, సో ఫొటోస్ దిగేసినాం. సో చాలా ఓపికగా దింపుతాడు రాబిన్ బాయ్. సో ఫుల్ ఫోటోలు దిగినాం. సో వెళ్ళి స్టోరీలు గీరీలు అప్లోడ్ చేయాలి. పదండి మనం పోదాం, ఇంకా కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాం ఖిలా వరంగల్ని. So let's go. So guys ఫోర్ట్కి అయితే వచ్చినాం మనం. సో చూడండి ఫోర్ట్. సో యాక్చువల్గా ఏంటంటే ఆడ నించోబెట్టి ఫోటో తీద్దాం అన్నాడు రాబిన్ బాయ్. సో నాకు హైట్స్ అంటే చాలా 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 భయం. సో కొంచెం యాంగ్జైటీతో కొట్టుకుంటా, సో అందుకే పోను నేను. సో ఇట్లా కింద ఉంటే ఎట్లున్నాయి డౌన్ టు పెడుతున్నాం మనం. సో అదనమాట ముచ్చట. సో ఒకప్పుడు మస్తు ఉండే, రియల్ అంటే కిరాక్ అంటే కిరాకు ఉండే, మొత్తం అది ఎంట్రీ ఉండే. ఎట్లా అంటే అన్నీ కూలిపోయినాయి. మొన్న భూకంపం కూడా కొంచెం లైట్గా వస్తే మేబీ అక్కడ ముంగటున్న స్టెప్స్ కొంచెం ఖరాబ్ అయినాయేమో, కానీ ఒకప్పుడు కిరాకు ఉండే. సో ఇంకా మన లోపల కూడా ఉన్నది, లోపల కూడా వెళ్ళి చూద్దాం. సో ఇంకా చూపిస్తా మీకు. సో హైలైట్ ఏంటంటే వరంగల్ వాళ్ళకి వరంగల్ ఫోర్ట్ చూపిస్తాను నేను. సో ఓకే అగో. సో గాయస్ చూడండి ఎలా ఉందో. అప్పుడు లైఫ్ వేరే ఉండేవచ్చు నాకు తెలిసి. బాగా బాగా అసలు కిరాక్, అసలు ఇక్కడ నుంచి దూరం వరకు చూసేది అమ్మ. సో గాయస్ ఇక్కడ ఏదో మెసులుతుంది. సో మనం వెళ్ళిపోం, ఎందుకంటే మనం మళ్ళీ వెళ్ళి వస్తా అని చెప్పినాం, మళ్ళీ వెళ్ళకపోతే బాగుండదు. సో వెళ్దాం ఇక. అండ్ గాయస్ ఇంకో ముచ్చట ఏంటంటే నేను నైట్ ఇట్లానే గ్రౌండ్లో వ్లాగ్ తీస్తాను, అంటే రీల్స్ తీస్తాను. సో ఒక బ్రో నన్ను గుర్తుపట్టిండు నా వీడియోస్ చూసి, బ్రో వీడియోస్ మంచిగానే ఉంటాయి బ్రో నీది అదే అన్నాడు. సో అప్పుడు రియలైజ్ అయినా మనం కూడా ఏదో కొంచెం కొత్తగా న్యూగా చేస్తున్నాం. సో అందుకే జనాలు మనం రికగ్నైజ్ చేస్తుర్రు. సో నాకు అనిపించింది ఇక చాలా మంచిగా అనిపించింది. సో ఈ వీడియో అయితే ఇంతవరకు గాయస్. సో నేను ఎక్కువ లాగే తలుచుకోలేదు, because ఇప్పటికే ఈ వీడియో చాలా చాలా లెంత్ అయింది. సో అందుకని ఈ వీడియో అయితే ఇక్కడ వరకే. సో ఈ వీడియో నచ్చితే లైకులు, షేర్లు, కమెంట్లు చేయండి. సో కొంచెం నేను కూడా బాగా తిరిగి కొంచెం ఎంజాయ్ చేసి ఇంట్లో తిని పడుకోవాలి. So let's go.